ఏలుతాను అని చిన్నగా చెప్తుంది. అప్పుడే ఇక అవని అయితే పల్లవి మాటలు విని పార్వతి వస్తుందని చూసుకోకుండా ఈ ఆస్తిలో మీకు చిల్లి గవ్వ కూడా నేను దక్కనివ్వను, అలాగే ఈ కంపెనీలకి ఇంటికి మొత్తం వారసుడు మా ఆయనే ఆయనే చూసుకుంటారు అని మాట్లాడుతుంది అవని అయితే. ఇక అవని మాటలు విని పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఈ ఆస్తి మొత్తం అక్షయదేనని, అక్షయ్ నా కొడుకు కాదని అవనికి తెలిసిపోయిందా? తెలిసిపోయే తను పల్లవితో ఈ ఆస్తికి మీకు ఎటువంటి సంబంధం లేదు, బిజినెస్ మొత్తం నా భర్తే చూసుకుంటున్నాడని చెప్తుందా అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఇక అప్పుడే ఇక పార్వతి అయితే అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇక అవని అయితే ఏంటత్తయ్య ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, నేను ఎందుకు వచ్చానంటే మీ మావయ్య గారికి పాలు తీసుకెళ్దామని వచ్చాను అని తను కోపంగా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక అవని, అయినా అసలు అక్షయ్ ఏంటి అలా సోఫాలో హాల్లో పడుకున్నాడు? భార్యాభర్తలు ఇద్దరూ కలిసిమెలిసి ఉండాలి, కానీ నువ్వు ఈ మధ్య నీ ప్రవర్తన నీ మాట తీరు పూర్తిగా మారిపోయింది, నీలో చాలా తేడా నాకు కనిపిస్తుంది. అది అక్షయ్ కూడా నచ్చడం లేదనుకుంటా, అందుకనే వాడు బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చాడు. బెడ్రూమ్లో పడుకోవాల్సిన వాడు హాల్లోకి వచ్చాడంటే వాడు అసలు నీతో ఉండాలని అనుకోవడం లేదేమో, నిన్ను చూస్తుంటేనే వాడికి అసహ్యం కలుగుతుందేమో అని పార్వతి అయితే అంటూ ఉంటుంది అవనితో. అత్తయ్య అలా మాట్లాడుతున్నారేంటి మీరు కూడా అని అనగానే, మరి ఇంకెలా మాట్లాడాలి, వెళ్ళు వాణ్ణి హాల్లో నుంచి బెడ్రూమ్లో పడుకోమని చెప్పు అని చెప్తూ ఉంటుంది పార్వతి. తర్వాత ఇక అవని అయితే అత్తయ్య గారు ఎందుకు అలా కోపంగా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక పల్లవి అయితే పార్వతి పాలు తీసుకువెళ్ళేటప్పుడు ఒక చోట నుంచొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవిని చూసి పార్వతి అయితే బాధపడకు పల్లవి, అయినా తనేదో చెప్పిందంటే జరిగిపోతుందా ఏంటి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అది కాదత్తయ్య, నా భర్త అమాయకుడనే కదా, తనకి ఏది చేతకాదనే కదా అందరూ నా భర్తని లోకు చేసి మాట్లాడతారు. అంటే కంపెనీకి వెళ్ళి చైర్మన్ సీట్లో కూర్చొని నా భర్త కంపెనీని చూసుకునే సమర్థుడు కాదనే కదా అవని అక్క అలా మాట్లాడింది అని అంటూ ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది పార్వతిని. చూసారా అత్తయ్య ఎంతలా వాళ్ళు చూస్తున్నారో, నా భర్తని ఎంత చులకనగా చేస్తున్నారో. అదే నా భర్త తెలివిగా ఉండుంటే ఈరోజు నేను అందరి చేత మాటలు పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. ఏంటో నా జీవితం ఇలా అయిపోయింది. రేపు నా కడుపున పుట్టబోయే బిడ్డకైనా మొత్తం తెలివితేటలు రావాలి అని అనుకుంటూ ఇక అవని ఏడుస్తున్నట్టు పల్లవి ఏడుస్తున్నట్టు నటించి లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మీరు ఆ వీలునామాన్ని తప్పకుండా మార్చాలి, ఐదుగురికి కూడా సమానంగానే ఇవ్వాలి, నా ఐదుగురు పిల్లలకి కూడా ఆస్తి సమానంగానే దక్కాలి అని అంటూ ఉంటుంది పార్వతి. ఏంటి పార్వతి, మారుస్తానని చెప్పాను కదా, ఇంతలోనే నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అది కాదండి, అసలు ఆస్తిని మొత్తం పిల్లలకి కూడా చెందాలి, మీరు ఐదుగురికి సమానంగా తీసుకురావాలి అంటే ఐదుగురు కూడా మన పిల్లలే కదా, అక్షయ్ అయినా నేను పెంచాను కాబట్టి నలుగురిని మీరు వేరుగా చూడ్డానికి వీల్లేదు, నా పిల్లలకి న్యాయం చేయరా, ఒకవేళ న్యాయం జరగాలి, లేకపోతే అక్షయ్కి నిజం చెప్పేసి ఆస్తి మొత్తం ఐదు వాటాలు వెయ్యమనేలా చేస్తాను అని పార్వతి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు అక్షయ్ని కన్న తల్లిలా చూశాను, సవతి తల్లిలా చూడలేదు అని అన్నావు. కొద్దిసేపటి దాకా కూడా నీలో నాకు ఆ భావం కనిపించింది, కానీ సడన్గా నీలో నాకు సవతి తల్లి కనిపిస్తుంది అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. ఏమంటున్నారు మీరు అని అడుగుతూ ఉంటే, అవును ఆస్తి మొత్తం నా పిల్లలకు కూడా రావాలి అని అంటున్నావు, ఇందాకటి దాకానేమో అక్షయ్ నా కొడుకు కాదని మీరే గుర్తు చేస్తున్నారంటూ బాధపడ్డావు, ఏమనుకోవాలి నిన్ను అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది పార్వతి. పార్వతి షాక్ అయిపోతూ ఏదేమైనా వీలునామా మీరు రాసే తీరాలి అని అంటూ ఉంటుంది. చూడు, అక్షయ్ది ఈ ఆస్తి అంతా, ఆస్తుల గురించి తర్వాత ఆలోచిద్దాము. అక్షయ్కి నువ్వు సవతి తల్లివని కన్న తల్లివి కాదని తెలిస్తే బాధపడతాడు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. తర్వాత పార్వతి కోపంగా అటువైపుకి తిరిగి పడుకుండడంతో రాజేంద్ర ప్రసాద్ అయితే గుమ్మం వైపుకి చూస్తాడు. తలుపు వేయాలని వచ్చేసరికి అక్కడ అవని ఉంటుంది. అవని వాళ్ళ మాటలు వినేస్తుంది. ఇక అవనిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. ఇక అవనిని పక్కకి తీసుకువెళ్తాడు. అమ్మ అవని, మొత్తం వినేసావా అని అంటూ ఉంటే, విన్నాను మావయ్య గారు, కానీ ఆయన అత్తయ్య గారికి కన్న బిడ్డ కాదని తెలుసుకున్నాక చాలా బాధ కలిగింది. ఆయన్ని కన్న బిడ్డలాగే అత్తయ్య గారు చూసుకున్నారు. అత్తయ్య గారు అన్న దాంట్లో తప్పేముంది మావయ్య, ఆయన ఆస్తి అయినా ఈ ఇంట్లో ఐదుగురు ఉన్నారు, ఐదుగురికి సమానంగానే పంచండి అని చెప్తూ ఉంటుంది అవని. అప్పుడే అవనిని చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు, నిజంగా నీ భర్తది ఈ ఆస్తి అంతా తెలిసాక నువ్వు గొడవ పెట్టి ఈ ఆస్తిని మొత్తం కూడా అక్షయ్ పేరు మీద రాయించుకోవచ్చు, కానీ నువ్వు అలా చేయకుండా మొత్తం నీ ఆడపడుచులకి మరుదులకి కూడా ఈ ఆస్తి దక్కాలని ఐదు వాటాలు వెయ్యాలని చెప్తున్నావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ అమ్మా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. నీలాంటి కోడలు ఉంటే ఆ ఇంట్లో అసలు విభేదాలకి అపార్థాలకి తావు ఉండదు అని చెప్పడంతో అప్పుడే ఇక అవని అయితే, మావయ్య గారు ఇంకెప్పుడు కూడా మీరు ఆయన సవతి తల్లి కొడుకని అసలు ఆయనకి తెలియకూడదు, అత్తయ్య గారిని కూడా మీరు బాధ పెట్టకండి అని చెప్పి అవని అయితే వెళ్ళిపోతుంది. అలా అవని వెళ్ళిపోయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక అవని గొప్పతనం చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే పార్వతి అయితే ఇక అవని ఆస్తులు అసలు ఎవ్వరికీ దక్కనివ్వను అన్న మాటే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చూశారుగా అత్తయ్య, రాత్రి నన్ను ఎంతెంత మాటలందో, పాపం బావగారికి కూడా అలాగే టార్చర్ చూపిస్తుంది. బావగారితో మీరు ఒకసారి మాట్లాడండి, ప్రేమగా మాట్లాడితే బావగారికి పాపం కొంచెం బాధ తగ్గుతుంది అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక అక్షయ్ దగ్గర ఒంటరిగా కూర్చున్నప్పుడు పార్వతి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అక్షయ్ని ఎందుకురా హాల్లో పడుకున్నావు, అసలు మీ మధ్య ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది పార్వతి అక్షయ్ని. లేదమ్మా అదేం లేదు, మా మధ్య ఏముంటుంది, ఏమీ లేదు అని అంటూ ఉంటాడు అక్షయ్. లేదురా, మీరిద్దరూ ఏదో గొడవ పడుతున్నారు, అసలు అవని నిన్ను పట్టించుకోవడం లేదా అని అంటూ ఉంటే అప్పుడే అక్షయ్ అయితే అవనిలో చాలా మార్పు వచ్చిందమ్మా, ఆ మార్పుని నేను గమనిస్తున్నాను అని అంటూ ఉంటాడు. అవునరా, నేను కూడా అదే అనుకుంటున్నాను, అవని ఇదివరకులాగా లేదు, తన మాట తీరు మొత్తం కూడా పూర్తిగా మారిపోయింది, తను ఎందుకు అలా ప్రవర్తిస్తుందో కూడా తెలియడం లేదు అని అంటూ పార్వతి కూడా చెప్తుంది. అక్షయ్లో అనుమానానికి ఆజ్యం పోస్తుంది పార్వతి. అప్పుడే అక్షయ్ అయితే అసలు నేను అవనితో కలిసి ఉండాలని అనుకోవడం లేదు అని చెప్పేస్తాడు పార్వతికి. ఆ మాట విని పార్వతి అయితే అలా అనకూడదు నాన్న, తను ఏ తప్పు చేసిందని మనం ఏ తప్పు చేసినా సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకొని తనకి నచ్చజెప్పాలి, అంతే తప్ప విడిపోదామని అస్సలు అనుకోకూడదు అని అంటూ ఉంటుంది పార్వతి. ఇక పార్వతి ఆ మాట అనగానే అప్పుడే ఇక అక్షయ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక అవని అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. చూడు, ఈసారి డబ్బులు తీసే ముందు నాకు అన్ని విషయాలు చెప్పు, లేకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అక్షయ్ అంటాడు. తర్వాత ఇక అలా గడుస్తూ ఉంటుంది. తన తల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందో, తన తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయాడా అని ఆలోచిస్తూ ఉంటుంది అవని అయితే. ఇక ఆలోచిస్తున్న అవనికి తన తమ్ముడు భరత్ అయితే ఫోన్ చేస్తాడు. భరత్ ఫోన్ చేయడంతో అవని బయటికి వెళ్తుంది. ఇక అవని బయటికి వెళ్ళడం చూసిన పల్లవి అయితే అవనిని ఫాలో అవ్వమంటూ ఇక తన మనిషికి చెప్తుంది. అప్పుడే తన మనిషి అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక భరత్ని కలుస్తుంది అవని. అమ్మ ఎక్కడుందో తెలియడం లేదక్క, అసలు అర్థం కావడం లేదు, అమ్మని ఎవరు తీసుకువెళ్ళుంటారంటావు అని భరత్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక భరత్ బాధపడడం చూసి అవని అయితే చెయ్యి పట్టుకొని భరత్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆఫీస్ నుంచి వచ్చే అక్షయ్ అయితే చూసేస్తాడు. ఇక అక్షయ చూసేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ కోపంగా ఇంటికి వెళ్తాడు. అక్షయ్ ఇంటికి వెళ్ళిన అరగంటకి అవని వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అవని అయితే పని మీద వెళ్ళాను అని చెప్పడంతో అవని చంప పగలగొడతాడు. దాంతో ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ అయితే, రేయ్ నీకు అసలు బుద్ధుందా, భార్య మీద చేసుకోవడం ఏంట్రా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, ఇది నన్ను మోసం చేసింది నాన్న, అందుకనే దీని చంప పగలగొట్టాను, ఇది నన్ను కాదని వేరే వాళ్లతో సంబంధం పెట్టుకుంది అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక అవనికి కూడా కోపం వచ్చి చెయ్యి లేపుతుంది. భర్త అయిపోయారు, లేకపోతేనా నా మీద అంత నింద వేయడానికి మీకు మనసెలా ఒప్పింది అని అంటూ ఉంటాడు ఉంటుంది అవని అయితే. అప్పుడే కమల్ కూడా, అవును ఏంటి అన్నయ్య వదిన మీద అంత పెద్ద నింద వేస్తావా అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే పల్లవి అయితే, బావగారికి మంచేదో చెడేదో బాగా తెలుసు, ఆయన కళ్ళతో చూసింది నమ్మే అక్షయ్ని అవనిని అనుమానించారు అని అంటూ ఉంటుంది. పల్లవి అయితే, అక్క తప్పు చేసింది కాబట్టి బావగారు అందరి ముందు అక్కని కొట్టారు అని అనడంతో అప్పుడే ఇక పల్లవి చంప పగలగొడుతుంది. ఆ మాటకి పల్లవి తల్లి వచ్చి ఒక్కసారే అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నన్ను కొట్టావు అని అంటూ ఉంటే, అవని తప్పు చేసిందని అక్షయ్ కొట్టాడు, మరి నువ్వు తప్పు చేసావు కాబట్టి కమలకు ఆ విషయం తెలియదు కాబట్టి కన్న తల్లిగా నాకు తెలిసింది కాబట్టి నిన్ను కొట్టాను అని అంటూ పల్లవి తల్లి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది పల్లవికి. అప్పుడే ఇక పల్లవి అయితే నేనేం తప్పు చేశాను అని అంటూ ఉంటే, అక్క తమ్ముళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే దాన్ని అక్రమ సంబంధం అని అంటున్నా అక్షయ్ బుద్ధి లేనివాడు, ఆ అక్షయ్కి వంత పాడుతున్నా నువ్వొక బుద్ధి లేని దానివి అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి. ఆ మాట విని ఒక్కసారి అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. భరత్ అని పిలుస్తూ ఉంటుంది పల్లవి తల్లి అయితే భరత్ని. భరత్ అయితే లోపలికి వస్తాడు. ఇతనితో మాట్లాడుతూ ఉంటేనే కదా నువ్వు అవనిని అనుమానించావు అక్షయ్ అని అడుగుతూ ఉంటే అప్పుడే అవును వీడే అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. నువ్వు ఈ ఇంటికి పెద్ద కొడుకువి, అందుకని నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. అవని నీకు తప్పు చేసేదానిలా కనిపిస్తుందా? తను కుటుంబం కోసం, కుటుంబం ఉమ్మడిగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మరుదుల్ని కూడా తన సొంత కొడుకుల్లా చూసుకుంటుంది. అలాంటి అవనిని అనుమానిస్తున్నావు, నీకు అసలు ఏం బాగుంటుంది చెప్పు అని అంటూ ఉంటే, ఈ భరత్ ఈ అవని ఇద్దరు మాట్లాడుకోవడం నేను చూశాను అని అంటూ ఉంటాడు అక్షయ్. ఇప్పుడు నువ్వు మీ చెల్లి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు, అప్పుడు మీ బావ అనుమానిస్తే ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది. అలాగే ఈ భరత్ అవని ఇద్దరు తోడబుట్టిన వాళ్ళు, ఒకే తల్లికి పుట్టిన వాళ్ళు. ఇంతకాలము తను అద అనాథాశ్రమం నుంచి వచ్చిందనుకుంటున్నారేమో, తను అనాథాశ్రమం నుంచి రాలేదు, తనకి కూడా తల్లి తమ్ముడు ఉన్నారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉండగా రా అక్క లోపలికి అని మీనాక్షిని పిలుస్తుంది. మీనాక్షి వస్తుంది. ఇక మీనాక్షిని చూసి అవని అయితే అమ్మా ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. అవని ఎలా ఉన్నావమ్మా అని భరత్ కూడా మీనాక్షిని అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానమ్మా, మీరిద్దరూ ఎలా ఉన్నారు అని మీనాక్షి అంటూ ఉంటుంది. చూశారు కదా, ఆమె అవనికి కన్న తల్లి, ఆమె పేరు మీనాక్షి. కానీ అవనికి తండ్రి కూడా ఉన్నాడు. ఆ తండ్రి పేరు చెప్తే మీ అందరూ షాక్ అయిపోతారు అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి అయితే. ఏంటమ్మా నువ్వు కూతుర్ని కొట్టి అవనికి సపోర్ట్ చేస్తున్నావు, అదేమన్నా నీ కూతురా అని అంటూ ఉంటే అప్పుడే పల్లవి అయితే ఆ మాట అన్నందుకు, అవునే అది నా కడుపున పుట్టకపోయినా నా భర్తకి పుట్టింది కాబట్టి నాకు కూతురే అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి. ఆ మాట విని పల్లవి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే అవని కూడా ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటే, అవునే మీనాక్షి అక్కని కిడ్నాప్ చేసి గెస్ట్ హౌస్లో మీ నాన్న తనని కిడ్నాప్ చేసి దాచిపెట్టాడు. నేను మీ నాన్న మీద అనుమానం వచ్చి ప్రతిసారి గెస్ట్ హౌస్ నుంచి ఫోన్ రావడం, మీ నాన్న వెళ్ళడం చూసి అనుమానం వచ్చి మీ నాన్నని ఫాలో అవుతూ వెళ్ళాను. అప్పుడే నాకు దొరు కనిపించింది మీనాక్షి అక్క. అప్పుడు తెలిసింది మీ నాన్న చేసిన మోసం మీ నాన్న నోటితోనే బయట పెట్టడం నేను మొత్తం విన్నాను. మీ నాన్న వెళ్ళిపోయిన తర్వాత నేను మీనాక్షి అక్క అక్క దగ్గరికి వెళ్తే మొత్తం నిజాలన్నీ కూడా బయటికి వచ్చాయి. అప్పుడే తను అవని తల్లి అని, అవని అనాథ కాదని మొత్తం కూడా నిజం తెలిసింది అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి అయితే. అవని నీ కన్న తండ్రి ఎవరో కాదమ్మా, నీ కన్న తండ్రి నా భర్త. ఈ పల్లవి నీ తోటికోడలే కాదు, నీకు తోడ పుట్టింది కూడా మీ నాన్నకి పుట్టింది అని అంటూ ఉంటుంది.
పల్లవి తల్లి. అప్పుడే ఇక అవని అయితే పల్లవి తల్లి కాళ్ళ మీద కాళ్ళు పట్టుకొని, నిజంగా ఈరోజు నా జీవితాన్ని నిలబెట్టావు పిన్ని. నువ్వు సవతి తల్లి, సవతి కొడుకు కూతురు కొడుకని కూడా చూసుకోకుండా నీ మంచితనాన్ని మరోసారి చాటి చెప్పావు. మా ఇద్దరిని భేదాలతో చూడకుండా ఈరోజు నేనే తప్పు చెయ్యలేదని నా భర్త ముందు సాక్ష్యాలతో సహా బయట పెట్టావు. నీ రుణం నేను ఎలా తీర్చుకోను పిన్ని అని అంటూ ఉంటుంది అవని అయితే. ఇక అవని మాటలకి అప్పుడే ఇంకా ఒక్కసారి పల్లవి తల్లి అయితే, నీలాంటి మంచిదానికి ఎప్పుడు మంచి జరగాలి. నా కూతురు వాళ్ళ నాన్న బుద్ధులు వచ్చి దుర్మార్గురాలుగా తయారయ్యింది. అందుకనే నా కూతుర్ని నేను చంప పగలగొట్టాను. చూడు అక్షయ్, అవని ఎప్పటికీ కూడా తప్పు చేయదు. తనని నువ్వు అనుమానిస్తే అసలు కూడా మంచిది కాదు కుటుంబానికి, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది పల్లవి తల్లి. అక్క పదక్క వెళ్దాం అని అంటూ ఉంటే, పిన్ని ఎక్కడికి అమ్మని తీసుకువెళ్తున్నారు అని అంటూ ఉంటే, మీ అమ్మ ఇక నుంచి మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి ఇక చక్రపాణి ఇంటికే మీనాక్షిని తన తమ్ముణ్ణి కూడా పల్లవి తల్లి తీసుకువెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు అవని అనాథనుకున్నాను, కానీ ఇది మా నాన్నకు పుట్టి నాకు తోడబుట్టింది అయ్యింది. ఇప్పుడు అక్షయ్ బావు గారికి అవని అక్క మీద ఉన్న అనుమానం మొత్తం పోయింది. ఈ అనుమానం పోవడంతో ఇక మొత్తం కూడా వీళ్ళిద్దరూ ఒకటైపోతారు అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే, అమ్మా అవని, నీలాంటి కోడలు దొరకడం నిజంగానే ఇల్లు చేసుకున్న అదృష్టమమ్మా అని అంటూ ఉంటే, అప్పుడే పార్వతి అయితే, అవును అవని, నేను కూడా చాలా అపార్థం చేసుకున్నాను, నన్ను కూడా క్షమించు అని పార్వతి అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.